Hi friends, welcome to I V L Academy. ఈరోజు ఈనాడు మ్యాగజైన్లో వచ్చినటువంటి ఒక చిన్న పారా తీసుకొని దాన్ని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా హెడ్డింగ్, నిమ్మ ఎంత తీపో. చూడండి, ఇక్కడ రెండు రకాలుగా ఈ వాక్యాన్ని అర్థం చేసుకోవచ్చు. నిమ్మ ఎంత తీపి అంటే అది క్వశ్చన్ మార్కు. ఇక్కడ నిమ్మ ఎంత తీపో అంటే ఇది ఎక్స్క్లమేటరీ, ఆశ్చర్యార్థకం ఉంది. కాబట్టి మీరు దీన్ని ఎలా రాయాలంటే how sweet the lemon is అని రాయాలి. How sweet అంటే ఎంత తీపి, the lemon is నిమ్మ. How sweet the lemon is అంటే నిమ్మ ఎంత తీపో. How sweet is the lemon అంటే నిమ్మ ఎంత తీపి. ఈ ఈజ్ తీసుకొని వచ్చి ఈ స్వీట్కి మరియు ద లెమన్కి మధ్యన మనం ఈజ్ అనేది పెడితే నిమ్మ ఎంత తీపి అని మనం క్వశ్చన్ చేసినట్టు ఉంటుంది. కానీ ఇక్కడ how sweet the lemon is అంటే నిమ్మ ఎంత తీపో. ఉదాహరణకు ఆమె ఎంత అందంగా ఉందో, how beautiful she is అనాలి. ఆమె ఎంత అందంగా ఉంది అంటే how beautiful is she అంటాం. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడుగుతూ ఉండండి, నేను ఇమీడియట్గా రెస్పాండ్ అవుతూ ఉంటాను. చూడండి, వివరాల్లోకి వెళ్తే నిమ్మకాయను వంటకాల్లో వాడతాం, జ్యూస్ల రూపంలో తీసుకుంటాం తప్ప నేరుగా తినడానికి సాహసించం. కాబట్టి మనం దేంతో మొదలు పెట్టాలంటే నిమ్మకాయ అనేది సబ్జెక్ట్ కాబట్టి అక్కడి నుంచి మొదలు పెట్టాలి. నిమ్మకాయను వంటకాల్లో వాడతాం, జ్యూస్ల రూపంలో తీసుకుంటాం. ఎవరు తీసుకుంటారు, ఎవరు వాడతారో మనం తెలియదు కాబట్టి ఇది ప్యాసివైజ్లో రాయాలి. ఇదంతా సింపుల్ ప్రజెంట్ టెన్స్లో రాయాలి, అలాగే ప్యాసివైజ్లో రాయాలి. ఎందుకంటే నిమ్మకాయను వంటలో వాడతాం, ఎవరు వాడతారు అది మనకు ఇక్కడ ఇవ్వలేదు కాబట్టి. జ్యూస్ల రూపంలో తీసుకుంటాం, ఎవరు తీసుకుంటాం ఇక్కడ ఇవ్వలేదు కాబట్టి, అందుకే ప్యాసివైజ్లో రాయాలి. ఇలా ఒక్కొక్కటిగా అర్థం చేసుకుంటూ రాయాలి. చూడండి, lemon is used in cooking and taken in the form of juice. Lemon is used అంటే లెమన్ని ఉపయోగిస్తారు, లెమన్ని వాడతారు. ఎవరు వాడతారో మనకు తెలియదు కాబట్టి ప్యాసివైజ్లో ఉంది. We use lemon అంటే మనం నిమ్మకాయ వాడతాం, కానీ లెమన్ is used అంటే నిమ్మకాయని వాడతారు లేదా ఉపయోగిస్తారు. ఇన్ కుకింగ్ అంటే వంటకంలో.
నిమ్మకాయని వంటకంలో వాడతాం. అండ్ మరియు టేకెన్, టేకెన్ అంటే ఇక్కడ ఈజ్ అనేది వర్తిస్తుంది. Lemon is taken. మళ్ళీ ఇక్కడ లెమన్ is taken అని రాయని అవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ రాసాం కాబట్టి, సేమ్ సబ్జెక్ట్ కాబట్టి lemon is used in cooking and taken అని రాయాలి. అంటే నిమ్మకాయని తీసుకుంటాం. ఎలా? In the form of juices అంటే జ్యూస్ల రూపంలో. ఇన్ the form of అంటే రూపంలో, ఎలాంటి రూపంలో? జ్యూసెస్, జ్యూస్ల రూపంలో తింటాం తప్ప నేరుగా తినడానికి సాహసించం. But we do not dare to eat it directly. చూడండి, బట్ కానీ, we do not dare అంటే మనం ధైర్యం చేయం లేదా సాహసించం. Do not dare to eat it అంటే దానిని తీసుకోవడానికి లేదా దాన్ని తినడానికి. ఎలా తినడానికి? డైరెక్ట్లీ అంటే నేరుగా, అంటే దాన్ని నేరుగా తినడానికి మనం సాహసించం. దేన్ని? నిమ్మకాయని. అది కేవలం వంటకంలో వాడతారు, అలాగే జ్యూస్ల రూపంలో తీసుకుంటాం. ఇక్కడ ఫుల్ స్టాప్ ఉంది, ఇక్కడ కూడా ఫుల్ స్టాప్ ఉంది. ఎందుకంటే అది ఎంత పుల్లగా ఉంటుందో తెలుసు కాబట్టి. Because we know how sour it is. చూడండి, ఇలాంటివి జాగ్రత్తగా గమనించాలి. Because అంటే ఎందుకనగా, we know అంటే మనకు తెలుసు, how sour it is ఎంత పుల్లగా ఉంటుందో. ఇది ఇండైరెక్ట్ క్వశ్చన్లో ఉంటుంది కాబట్టి ఇక్కడ we know లేకుండా కేవలం how sour it is అని అనకూడదు. How sour is it అంటే ఎంత పుల్లగా ఉందో, how sour it is అంటే ఎంత పుల్లగా ఉందో. ఇక్కడే చెప్పుకున్నాం how sweet the lemon is అంటే నిమ్మ ఎంత తీపో. ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా ఇమీడియట్గా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అలాంటి నిమ్మకాయ ఇప్పుడు తీయగా నోరు ఊరించేస్తోంది, ఫుల్ స్టాప్ ఉంది. అంటే however this particular lemon is now mouth wateringly sweet. చూడండి, హవెవర్ అంటే అయితే, this particular lemon చూడండి అలాంటి నిమ్మకాయ అంటే అలాంటి ప్రత్యేకమైన నిమ్మకాయ, is now mouth wateringly sweet. చూడండి, ఇది ప్రజెంట్ టెన్స్లోనే ఉంది. మౌత్ వాటరింగ్లీ అంటే నోరు ఊరించే విధంగా, స్వీట్ అంటే నౌ అంటే ఇప్పుడు, మౌత్ వాటరింగ్లీ స్వీట్ అంటే తీయగా నోరు ఊరించేస్తోంది. ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. It is mouth watering అంటే అది నోరు ఊరిస్తుంది అలా చెప్పాలి. మౌత్ వాటరింగ్లీ స్వీట్ అంటే నోరు ఊరించే విధంగా తీయగా ఉంది అని చెప్తూ ఉండాల్సి ఉంటుంది. This particular lemon is now mouth wateringly sweet అంటే అలాంటి నిమ్మకాయ ఇప్పుడు తీయగా నోరు ఊరించేస్తుంది.
హైబ్రిడ్ రేగు పండ్లు ద్రాక్ష తరహాలో కనిపించే ఈ స్వీట్ లైమ్ పండుతో పాటు తొక్క కూడా మధురంగా ఉంటుంది. చూడండి, ఏ హైబ్రిడ్ ఆఫ్ ప్లమ్, ఇక్కడ ఆఫ్ రాశాను. ఏ హైబ్రిడ్ ఆఫ్ ప్లమ్ అంటే హైబ్రిడ్ రేగు పండ్లు. ఇక్కడ రేగు పండుని ప్లమ్ అని చెప్పుకోవచ్చు. అలాగే ద్రాక్ష తరహాలో కనిపించే అండ్ గ్రేప్ ద్రాక్ష పండు. This sweet lime has fruit has a sweet rind. చూడండి, this sweet lime అంటే చూడండి ఈ స్వీట్ లైమ్ పండుతో పాటు this sweet lime has fruit has a sweet rind. చూడండి, హ్యాస్ ఏ స్వీట్ రిండ్ అంటే తొక్క కూడా మధురంగా ఉంటుంది. ఈ ఈ ఫ్రూట్ అనేది, ఈ నిమ్మకాయ అనేది హ్యాస్ కలిగి ఉంది ఏ స్వీట్ రిండ్. చూడండి, రిండ్ అంటే తొక్క. ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. ఏ స్వీట్ రిండ్ అంటే తొక్క కూడా మధురంగా ఉంటుంది, తీయగా ఉంటుంది అనే అర్థం వస్తుంది. హైబ్రిడ్ రేగు పండ్లు ద్రాక్ష తరహాలో కనిపించే ఈ స్వీట్ లైమ్ పండుతో పాటు తొక్క కూడా మధురంగా ఉంటుంది. A hybrid of plum and grape, the sweet lime has fruit has a sweet rind. చూడండి, ఒకసారి తెలుగులో చెప్పుకొని ఇంగ్లీష్లో చెప్పుకుందాం. నిమ్మ ఎంత తీపో, how sweet the lemon is. చూడండి, నిమ్మకాయను వంటకాల్లో వాడతాం, జ్యూస్ల రూపంలో తీసుకుంటాం తప్ప నేరుగా తినడానికి సాహసించం. Lemon is used in cooking and taken in the form of juices, but we do not dare to eat it directly. ఎందుకంటే అది ఎంత పుల్లగా ఉంటుందో తెలుసు కాబట్టి. Because we know how sour it is. అలాంటి నిమ్మకాయ ఇప్పుడు తీయగా నోరూరించేస్తోంది. However, this particular lemon is now mouth wateringly sweet. Hybrid రేగు పండ్లు ద్రాక్ష తరహాలో కనిపించే ఈ స్వీట్ లైమ్ పండుతో పాటు తొక్క కూడా మధురంగా ఉంటుంది. A hybrid of plum and grape, this sweet lime has fruit has a sweet rind. ఇలా ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా మీరు ఇమీడియట్గా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతూ ఉంటాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.